మంచం మీద కూర్చుని తింటారా ఎవడన్నా? మంచిగా తెల్లగా వేసినవారు బొమ్మ బొమ్మలు మమ్మీ వేసినారా? ఏదిరా ముఖం ఏదిరా తెల్లగా? ఆహా, నువ్వు ఉండుడే గ్లామర్గా అందంగా ఉంటావా? అరే రే నేను
తిను తిను, ట్యూషన్ టైం అవుతుంది.
పౌడరే బాగా అంటింది కావచ్చు అని చెప్పి అనుకో. కింద కూర్చుని తినవా మరి? మగ పిల్లగాడికి అట్లా మంచం మీద కూర్చుంటుంటే ఎందుకు పోర్రా? తినవారు తిని ట్యూషన్ పోయింది, ట్యూషన్ దొరుకుతా ఉన్నావమ్మా ఇయ్యాల
ఫీజు ఇవ్వాలి ఆమెకి.
తీసుకపోయి పో.
వచ్చిందా స్కూల్కి? ఇవ్వాలి రాలే. ఏదో లేదా లూజ్ ఉందా మైండ్?
రే అనాల్సిన మాట్లాడి అంటాను కదా, డైరెక్ట్ అనలేక, ధైర్యం లేక, ధైర్యం దమ్ము లేక.
మరి లేకుంటే ఏంది? అవు నిన్న అదే ధైర్యం ఎక్కడ దమ్ము ఎక్కడ నాకు. కానీ పోబెట్ట ఎగ్స్ తెచ్చుకో. బాగా వాడు షర్ట్స్ పంపించిండే కుట్టుమా నాకు, వాడినే వారేసిన. మేము ఏడ కుట్టాలో వాడు ఏడ కుట్టాలని అయితే చెప్పలే. ఆగు స్కూల్ షర్ట్స్
ఎవరు
శివగాంధీ చిన్న కానీ
ఇద్దరు
మళ్ళా స్కూల్ టైంకి వస్తారు. ఇక రేపు స్నానాలు చేసి వస్తారు పెద్దమ్మ కుట్టిన వాళ్ళు.
మా సిరమ్ అది టెన్త్ క్లాస్ బోనోఫై బోనోఫై ఏంటమ్మా
బోనోఫైడ్ బోనోఫైడ్ తెచ్చుకో.
వరుణ్ తెస్తే తీసుకొచ్చిన. ఇది అసలు ఇయ్యరు కదా వాస్తవానికి,
స్కూల్ సర్టిఫికెట్ ఇదే. ఏ ఎందుకు ఇయ్యరు అయ్యా, వాళ్ళకి ఎందుకు అది
స్కూల్ చేంజ్ చేస్తారు కావచ్చు అని చెప్పి చాలామంది ఇదవుతారు కదా.
చేస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళు, దానికి తప్పే ఉంది.
నాకు సార్ డౌట్ వచ్చిందమ్మా, ఏమ్మా ఎందుకు తీసుకుంటే ఏమన్నా ఏమన్నా ఇబ్బంది పడుతుంది ఎట్లా మేడం అని చెప్పి అనుకున్నా. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి కావాలి మేడం అని చెప్పి అంటే సరే అని చెప్పి ఇచ్చేసింది ఇద్దరిది.
Bona fide certificate
నీది ఇచ్చిరామ్మా? నీది ఏడబెట్టినావు?
గల్లేడు ఉన్నదో కొన్ని కొన్ని పేపర్లు లలిత దగ్గరనే ఉండే, ఏడి అడే పోతాను ఏడే అంటే అన్నాడ పెట్టుకోదు.
అంగన్వాడీ టీచర్కు ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసింది మేడం. ఎక్కడ మిస్ అయిందమ్మా?
కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. ఏ గాడెందుకు పెడతాను డాడీ, ఇప్పుడు వస్తాడు అంకుల్ ఇచ్చేసి ఎలా పెట్టు.
కాం కాంపిటీషన్లో తట్టుకోలేకపోయినావా? టీచర్ అయిదామని నీకు ఈ ఇంట్లో పనితోటి నీకు అంతా ఎల్లునామా? నిజంగా చెప్పమ్మా, నేనైతే మనస్ఫూర్తిగా వద్దని చెప్పి నెత్తి నోరు మొత్తుకున్నా.
మరి అందరికి ఎట్లుంటుంది?
ఆహా నీకైతే కాదమ్మా, ఎందుకు నువ్వు ఇంట్లో పిల్లల్ని అటు ఇటు చూసుకుంటే నీకు ఈడికే ఓవర్ అయిపోతుందని చెప్పి చెప్పినా కానీ నువ్వు అప్లై చేద్దామని చెప్పి అన్ని పేపర్లు పేపర్లు పట్టుకొని ఓ రోజు నన్ను అయితే పీండిలో ఊరికి పట్టుకపోయింది ఫ్రెండ్స్.
అబ్బా నిన్ను
రాలే తీసుకపోలేని ఊరు తీసుకపోయినా.
రాలేవు, నేనేమైనా మళ్ళీ కూడా పోతున్నా. సండే పోయి రెండు రోజుల దాకా రాలేవు.
ఎందుకమ్ము?
మండే రాను ట్యూస్డే రాను. బర్త్డే ఒకటి ఉంది ఆమెది, మళ్ళీ రావద్దంటే.
ఎవరిది?
ఆమెది ఎప్పుడో వెళ్ళడం ఉందిగా థర్టీన్కి.
March thirteen.
మార్చ్ థర్టీన్ నీ బర్త్డేనా బేటా? నీకేమేం కావాలి?
గట్ట ఏంటాడు అలా ఏంటంటే అయితే అన్నావు కానీ
మార్చ్ థర్టీన్కు ఈమె బర్త్డే ఫ్రెండ్స్. మార్చ్ థర్టీన్ మార్చ్ థర్టీన్కు ఈమె బర్త్డే, మార్చ్ థర్టీన్కు ఈమె యానివర్సరీ.
అట్లే డాడీ వాళ్ళ యానివర్సరీ
అయ్యో నీదెటు పోయింది గుడు?
అంటే నాచుతా అనుకో, మీది ఫస్ట్ అన్నట్టు.
ఏ ఊక అన్ని మెంటల్ మా మాటలు మాట్లాడుతూ
ఏమండి మన పెళ్లి రోజు అండి అని చెప్పి అన్నావా మరి నువ్వు?
గట్లా చెప్పాలి నువ్వు. ఈమెది పెళ్లి రోజు ఈమెది బర్త్డే అన్నప్పుడు మేమేమంటాం ఇక గట్లా అనుకుంటే మరి
ప్రతీకార చర్యనా? అరే గనుల బుల్లెట్ నాదిరా,
ఈ ఐదు వేలు అయితే పెళ్లి రోజు
అవును.
గనుల బుల్లెట్ వేసి
వేసేయరు సంకనాకి బతుకుడు.
నాకు చూడండి ఫ్రెండ్స్, గవేనా గా మాటలు మాట్లాడచ్చా?
లే
తెలంగాణ అసలు ఎన్ని తిడుతుందో చూడు ఫ్రెండ్స్.
గనుల బుల్లెట్లు దాయితే చెట్లు
వాడుకో.
ఆయనతో చెట్ల కింది కింది.
ఫైవ్ థౌసండ్ ఇస్తున్నావు మరి యానివర్సరీ
అయ్యో
ఫైవ్ థౌసండ్ నువ్వే నాకేమన్నా ఓ డ్రెస్ కొని రాదా మరి?
గెలి
మరి నేను ఎడికి వెళ్ళిస్తా, నేను నీ లెక్కనే. నువ్వు ఒకటి నేను ఒకటి అనుకున్నప్పుడు మరి నా దగ్గర ఎట్లా ఉన్నప్పుడు నీ దగ్గర ఉండే ఏం చేసుకుంటావమ్మా ఐదు వేలు?
ఏమన్నా చేసుకుంటా, నీకెందుకు?
చెప్పమ్మా, ఇస్తా, సభాముఖంగా చెప్పమ్మా.
ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు అడగద్దు ఏం చేసుకుంటావు అని, ఇయ్యాలే వదిలేసేయాలి అంతే.
అబ్బో ఐదు వేల మనిషికి ఐదు వందలు ఇస్తా, నీకు ఐదు వందలు, నీకు ఐదు వందలు.
సరే మూడు వేలు మనిషికి ఐదు వందలకు నలుగురం పోయి గప్చుప్పులు తింటుడతారు.
ఇంత ఘోరమమ్మా. ఐదు ఐదు వందల గప్చుపులు తింటారంటే మీరు మంచి మనుషులే. మంచి
మనిషి హండ్రెడ్ రూపీస్ మరి థర్టీ రూపీస్ ప్లేట్ అట.
థర్టీ రూపీస్ మా తింటారు.
ఆరు టెన్ టెన్ రూపీస్ కి ఫోర్.
అవి కాదు బేట, మనం ఒకసారి అక్కడ తిన్నాం చూడరా, అది పేరు పెట్టుకుంటుంది.
అదే కాలేజ్ కూడా టెన్ టెన్. అయ్యో
సిరమ్మ బర్త్డే, సిరమ్మ బర్త్డేకు నీకు ఒక చీర కొనిస్తానమ్మా. నీకు ఎంత కొనియాలి చెప్పు? నీకు ఒక చీర కొనిస్తా, సిరమ్మకు ఒక డ్రెస్సు, మనిషికి ఒక ఒక నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై
ఇవన్నీ లెక్కలు పెట్టుకుంటే కదా
ఎంత తీయాలి? ఐదు వందల ఐదు వేలు ఇస్తేనే నడుస్తుంది చూడు ఫ్రెండ్స్. అగో ఐదు వందలు అనే వారికి ఎంత కోపం వస్తుందో. ఐదు వేలు ఇచ్చి ఒప్పు ఒప్పిపించుకుంటుంది అన్నట్టు.
ఒక blouse వస్తలేదు వెయ్యి రూపాయలకు.
ఫోర్ thousand daddy daddy డాడీ డాడీ ఫోర్ థౌసండ్ లో అక్కడ మమ్మీ షాపింగ్ అయిపోతుంది డ్రెస్. ఇంకోటి ఇంకొక థౌసండ్ ఎందుకు ఫైవ్ థౌసండ్. ఇంకోటి మేకప్ కి రుద్దుకుంటుంది.
ఏ అంత మేకప్లు ఏం బెటర్ కానీ మమ్మీకి అయితే ఈ
ఎట్లా పెట్టి మొత్తం మమ్మీ తీయాలి ఇప్పుడు అంతే.
మమ్మీకి ఎటు పెట్టి ఒక చీర ఇప్పియాలరా, లేకపోతే అంత గురుగురు గరం గరం మీద ఉంది కదా.
మరి నాకు
నీ బర్త్డే ఏప్రిల్ ట్వంటీ సెవెన్ కదా.
అమ్మ అయితే అక్క బర్త్డే రోజు కూడా నాకు కూడా
అక్కకు బర్త్డే రోజు ప్రతిసారి కొంట కదా బేటా చెర్రీ రెండు డ్రెస్సులు, బర్త్డే రోజు మళ్ళీ ఎందుకురా మరి గిట్లనారా అందరూ కావాలని చెప్పి ఏమన్నా నన్ను విజయవాడ తిరిగారా మీరు?
చెర్రెండు కాదు, చెరొక్కటి.
నీకు అన్ని ఇప్పిస్తున్నా, నీ బర్త్డేకి ఇప్పిస్తా, నీ మ్యారేజ్ డేకి ఇప్పిస్తా, నీ బర్త్డేకి ఇప్పిస్తా, అక్క బర్త్డేకి ఇప్పిస్తా. మరి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నా బర్త్డే, నా బర్త్డేకి ఎవరన్నా ఏమన్నా ఇప్పించిరా ఇప్పటిదాకా?
ఐదు రూపాయలు చాక్లెట్
నా బర్త్డేకి ఇప్పించినావు నువ్వు. నా బర్త్డేకి ఎప్పుడు ఇప్పించినావు?
ఇప్పి ఇప్పియలే. పోయినసారి మన దసరాకు ఊరుకునేటప్పుడు అక్టోబర్ ఎయిత్ ఊరుకునేటప్పుడు కేక్ తీసుకొని రోడ్డు మీద కోపియలే. కోపించిన కోపియలే?
ఓపించిండు.
ఓకే.
చూసి
అబ్బాయి
కోపించిన కదమ్మా, అక్కడ బంతిపూలు తీసుకుని అక్కడ బండి ఆపినాము నీకు తెలియకుండా అని చెప్పి. అయినా కానీ అవన్నీ చెప్పుకునే ఎందుకని ఏదో నా మనసుకు తెలిసి ఉండాలి.
నా వరకు తెలిసి ఉండాలి.
కేక్ కోపిస్తే మంచిగా ఊరు తీసుకపోతే నీకు అయితే నీకు దసరా బట్టలు అనుకున్నావు, అవి ఇప్పించినాయి అవి ఫైవ్ థౌజండ్. నీకు బర్త్డే బట్టలు అవి, బర్త్డేకి ఒక త్రీ ఫోర్ డేస్ ముందే ఫ్రెండ్స్
ఏమద్దు నాకు బట్టలు వద్దు, ఏమద్దు, ప్లీజ్.
అట్లా అంటది. కానీ వాస్తవానికి మస్తు పిసినాది ఫ్రెండ్స్. నాకు ఐదు వేలు పదివేలు అని చెప్పి అంటది, కానీ వాస్తవానికి మన దగ్గర ఏమున్నా ఏం లేవు ఆమెకు తెలియదా, కానీ అట్లా అడుగుతుంది అనమాట. కానీ నేను ఒక పెద్ద షాప్లో తీసుకుపోయి ఒక లక్ష రూపాయలు ఇచ్చి నీకు ఏది కావాలన్నా కొనుక్కోమ్మా అని చెప్పి షాపు పెద్ద షాప్లో కూర్చుండబెట్టి చేసినా కానీ కొనుక్కోదు.
కొనుక్కోను.
ఇక ఈ క్యారెక్టర్ బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు. ఆమె అడిగింది ఐదు వేలు అడిగింది అని చెప్పంటే మేము ఏదో ఉన్నోళ్ళం కాదు, ఏదో వీడియోలో మాట్లాడాలన్నట్టు కామెడీ కోసం అన్నట్టు అడిగింది కావచ్చు. కానీ నిజం అడిగినావా?
లేదు, నిజమే అడిగింది సార్.
అరే నీ అని నరుక్కోవాడిదిగా మరి.
అవును, అవన్నీ అవన్నీ అట్లా నరకడం కాదు.
అయ్యో పాపం సారు ఎట్లా బుక్ అయ్యారు.
ఇస్తా ఇస్తలేనమ్మా. ఇప్పుడు అంతే. ఎన్ని ఎన్ని రోజులు ఉందమ్మా? ఇంకా టెన్ డేస్ ఉంది అంతే. టెన్ డేస్ టెన్ డేస్లలో నీకు బ్లౌజ్ ఎప్పుడు కుట్టించుకుంటావు, నువ్వు చీర ఎప్పుడు కుట్టించుకుంటావు?
ఏం చేశాడు
ఏ మస్తున్నాయి. మొన్న ఒకసారి పోయిన సమ్మర్లా వదినకు గాజులు పెట్టితో పెద్ద వదిన ఒక మంచి చీర పెట్టింది, అట్లనే ఉన్నది. అది కుట్టించుకో
కుట్టించుకున్నావా? కుట్టి
కుట్టించుకోలే, అది కుట్టించుకోలే.
పెద్ద అత్తమ్మ
ఇక ఇప్పుడు మరి ఐదు వేలు ఏం చేస్తావు మరి?
ఏమన్నా చేస్తా, ఇచ్చి అడగద్దని చెప్పిన. నీకెందుకు అకౌంట్లో వేసుకుంటాను, నీకెందుకు అట్లయితే ఇయ్య అంటావు.
జోకు జోకు చూడరు ఫ్రెండ్స్.
ఇక మళ్ళీ నువ్వు తీసుకుని కొట్టుకోవా?
ఏ నేను కొట్టుకోనమ్మా, ఈసారి ఇచ్చినంటే నీకు ఏదన్నా కొనుక్కో. ఓకే.
అవును, నాకు తెలియకుండానే పోతాయి నా అకౌంట్లోకి వెళ్ళి. నేను ఎప్పుడో చెక్ బ్యాలెన్స్ ఎప్పటికో ఒక్కసారి చెక్ చేసుకుంటా ఉండనే ఉంటాయి.
ఏ అకౌంట్లో ముచ్చట ఎందుకు దీనిలో కానీ. అయితే సరే నీ ఇష్టం, ఏదైనా నీకు క్యాష్ ఇస్తా తీయరాదు, అకౌంట్లో ఎందుకు?
సరే ఇయ్యి. ఎప్పుడు ఇస్తావు? త్రీ ఫోర్ డేస్ ముందే ఇవ్వాలి.
త్రీ ఫోర్ డేస్ ముందు ఆహా ఏం తీసుకుంటావు నాకు చెప్పరాదు, కొంచెం తెలియజెప్పరాదు. ఫ్రెండ్స్ మేము చాలా గరీబోళ్ళం ఫ్రెండ్స్. మా ఆవిడ బర్త్డే చేసుకుంటాం. అది ఫోన్ నెంబర్ పెడదామా
ఏంది ఏ ప వాళ్ళు ఆమ్లెట్లు వేసుకుంటారు, తెచ్చుకోపోరి.
అందరికి గిఫ్ట్లు?
కాదు ఎంచుకుంటూ
నెత్తికి నూనె పెట్టుకోండి రా, పెట్టుకో.
బుల్లెట్
నీ ఎగ్జామ్స్ అయిపోయినాయా?
తెచ్చుకోపో మరి, ఏమైనా తెచ్చుకుంటావు.
అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
రేపేంటి?
రేపు ఏం ఎగ్జామ్ లేదు, అన్నీ అయిపోయినాయి.
కానీ ఫోర్ డేస్ డుమ్మలు అయినాయి రా.
అరే అవును,
వాళ్ళు ఉన్నాయి ట్వంటీ ఎయిట్ డేస్ అంటే దానిలో సండేలు ఫోర్ డేస్ డుమ్మలు వీడికి.
ఉమ్.
రేష్మక్క ఫంక్షన్ చేయాలి అట్లా అయింది.
రేపు ఫంక్షన్ లేకపోతే రెగ్యులర్ ఉంటుంది.